హలో ఫ్రెండ్స్, మా AR technology Telugu YouTube ఛానల్కు విచ్చేసిన ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను లైక్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో కరెంట్ మీటర్ బర్నింగ్ అయితే ఎలా సెట్ చేయాలనేది చూపించాను. ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, కరెంటు మీటర్ బర్న్ అయితే సీనియర్ ఎలక్ట్రీషియన్కు మాత్రమే చూపించాలి. రెండవది, బాక్స్కు సీలు ఉంటే తీయకూడదు. మూడవది, electrician కాని వారు ఈ వీడియోను ఫాలో అవుతూ సెట్ చేస్తానికి ప్రయత్నించకూడదు. నాలుగవది, ఎక్కువగా బర్నింగ్ అయితే దగ్గరలో ఉన్నటువంటి లైన్ మెన్కి మీరు కంప్లైంట్ ఇచ్చుకొని కొత్త మీటర్ పొందటం బెటరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చూపిస్తున్నటువంటి కాంటెంట్ ఏమిటంటే, లైట్గా బర్నింగ్ అయింది. ఆ లైట్గా బర్నింగ్ అయితే ఎలా సెట్ చేయాలి, సీనియర్ electrician ఎలా చేసుకోవాలి, దానికి సంబంధించిన వాళ్ళు దాన్ని ఎలా అబ్జర్వేషన్ చేసుకోవాలనే దాన్ని మాత్రమే ఈ వీడియోలో చూపించాను. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్,
మనం ఇప్పుడు మీటర్ దగ్గరికి వచ్చాము. ఈ మీటర్ను చూడండి, బర్నింగ్ అయి ఉన్నది. సర్వీస్ వైర్ నుంచి వచ్చేటటువంటి కనెక్షన్, ఇన్పుట్ కనెక్షన్ బర్నింగ్ అయి ఉన్నది. ఈ కనెక్షన్ను సీనియర్ ఎలక్ట్రీషియన్స్ మాత్రమే చేయాలి. అవుట్పుట్ కనెక్షను బర్నింగ్ కాలేదు. ఫస్ట్ ఈ రెండు వైర్లు టచ్ కాకుండా బ్లాక్ వైర్ను, రెడ్ వైర్ను జాగ్రత్తగా తొలగించాలి. వాటిని దూరం దూరం పెట్టాలి. సర్వీస్ వైర్ నుంచి డైరెక్ట్ ఉన్న కనెక్షన్ కాబట్టి ఒక స్టూల్ లాంటిది ఏదైనా వేసుకొని దాన్ని ఎక్కిన తర్వాతనే ఆ పని చేయాలి. ఎందుకంటే ఏమన్నా షాక్ వచ్చే పరిస్థితి కనుక ఉంటే స్టూల్ మీద ఉండటం వల్ల ఎక్కువ షార్ట్ రాదు. ఆ తర్వాత అవుట్పుట్ వైర్లను రెండింటిని జాగ్రత్తగా తొలగించుకోవాలి. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పసే ఫ్రెండ్స్, ఎవరిని ఇలా చేయండి అని నేను ఎంకరేజ్ చేయట్లేదు. బ్లాక్ రెడ్ వైర్ కూడా కొంచెం స్ట్రకప్ అయి ఉన్నది. ఆ వేడి వల్ల అక్కడ అతుక్కొని ఉన్నది, దాన్ని జాగ్రత్తగా తొలగించాలి. మీటర్ను తీసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డస్ట్ను ఒక క్లాత్ తీసుకొని కొంచెం క్లీన్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఈ మీటరు ఇన్పుట్ వైర్లు ఎక్కడైతే ఫిట్ చేస్తామో ఆ రెండు రంధ్రాలు బర్న్ అయి ఉన్నాయి. ఆ న్యూట్రల్ వైరు రంధ్రం బాగా బర్న్ అయి ఉన్నది. దాన్ని ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని క్లీనప్ చేసుకోవాలి. అవసరమైతే ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకోవటము బెటరు. క్లాత్ దానికి ఉంచి మామూలుగా టెస్టర్ పెట్టి లోపల క్లీన్ చేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, లోపల డస్ట్ ఉంటే మళ్ళీ మనం వైర్ పెట్టినాక కూడా అది మళ్ళీ బర్నింగ్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ 100% క్లీన్ చేయాలి. మనము క్లీన్ చేయకుండా దాన్ని ఎక్కించకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు 200% హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. జాగ్రత్తగా నట్లు అయితేంది, ఆ రంధ్రాలు అయితేంది, ఎటువంటి డస్ట్ లేకుండా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నైట్ అమ్ములు జ్యోతి ఉతికిరమ్మ, నిన్న నేను ఉతికినప్పుడు వేసిన, వీళ్ళిద్దరే ఉతికిరు.
అవసరమైతే సన్న ఎమిరి పేపర్ పెట్టి కూడా క్లీన్ చేసుకోవచ్చు.
వాళ్ళిద్దరు ఒక్కసారి ఉతికిరక్క, వాళ్ళు వీళ్ళు ఒక్కసారి ఉతికిరు, ఎవరేలే. ఎన్నిసార్లు చెప్పినా అంతే మనుషులకైతే.
ఏ రంధ్రం అయితే బర్నింగ్ అయి ఉన్నదో ఆ బర్నింగ్ అయిన రంధ్రాన్ని చాలా జాగ్రత్తగా సాఫ్ చేయాలి. ఈ మీటర్ వర్క్ను ఇల్లీగల్గా చేయకూడదు ఫ్రెండ్స్. దానికి ఏమైనా సీల్ ఉంటే సీల్ ఊడబీకి, ఇంకేదైనా ఊడబీకి అటువంటి పనులు చేయకూడదు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, క్లీన్ అయింది, నీట్గా ఉన్నది. ఆ రంధ్రం కూడా నీట్గా ఉంది. జాగ్రత్తగా ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఫ్రెండ్స్ దీనికి అవుట్పుట్ వైర్లను కనెక్ట్ చేయాలి. ఎందుకంటే అవుట్పుట్ వైర్లకు కరెంట్ ఉండదు. అవుట్పుట్లో ఉన్నటువంటి రెండు వైర్లను కనెక్ట్ చేసి ఇవి మామూలుగా చేత్తోటి తిప్పొచ్చు. వాటి తర్వాత సర్వీస్ వైర్ నుంచి వచ్చేటటువంటి రెండు వైర్లు ఇన్పుట్కు పెట్టవలసి వస్తుంది. వాటిల్లో బ్లాక్ వైర్కి కరెంటు ఉండదు, అది న్యూట్రల్ వైరు. బ్లాక్ వైర్ను సాధారణంగా చేత్తోటి పట్టుకొని పెట్టొచ్చు. ఈ కాంటెంట్ను ఫాలో అయ్యి ఎవరు కూడా ప్రయత్నం చేయకూడదు. ఈ కాంటెంట్ ద్వారా కేవలం ఎడ్యుకేటెడ్ పర్పస్ మాత్రమే. ఎవరిని చేయమని నేను ఎంకరేజ్ చేయట్లేదు.
నా ఛానల్ నుంచి ఎన్నో వందల కాంటెంట్స్ ఇలాంటివి తీసి మీకు అందిస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎప్పుడూ హై టెక్నాలజీ అందుబాటులో ఉంటుంది. నా వీడియోలు ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్లీ మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైతే రెడ్ వైర్ను నేను పట్టుకున్నానో ఆ పట్టుకున్నటువంటి రెడ్ వైర్ను కటింగ్ ప్లేయర్తో చాలా జాగ్రత్తగా మెల్ట్ చేయాలి. దానికి కరెంటు ఉంటుంది, దాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ అది మనకు టచ్ అయితే షార్ట్ కొట్టడము సీరియస్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా వర్క్ చేయాలి. ఆ రంధ్రంలో జాగ్రత్తగా పెట్టి ఫిట్ చేస్తే ఆటోమేటిక్గా కరెంటు ఆ డిస్ప్లే మీద కరెంట్ వెలిగింది. ఓకే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్. ఇలాంటి కంటెంట్స్ చాలా అందిస్తాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ను ఇంతవరకు చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కాంటెంట్స్ నా ఛానల్లో వస్తాయి.
నీళ్ళు మరి నీకైతే మీరు చెప్తే.
ఓకే ఫ్రెండ్స్, వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు.